ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో తులసి యొక్క ప్రత్యేకత, దాని ఉపయోగాలు తెలుసుకుందామండి. తులసి పవిత్రమైన మొక్క. దీనిని పూజించే సమయంలో కూడా దానిపైనుంచి వీచే గాలి మన శ్వాసకు సంబంధించిన ఇబ్బందులు ఏవైనా ఉంటే నిర్మూలిస్తుంది. దగ్గు, కఫం లాంటివి తులసి రసంలో కొద్దిగా తేనెను కలుపుకుని తీసుకుంటే తగ్గుతాయి. తులసి వలన చాలా ఉపయోగాలున్నాయి. ఆయుర్వేదంలో తులసిని ఎన్నో రకాలుగా ఉపయోగిస్తారు. ప్రతిరోజు కూడా రెండు తులసి ఆకులను తీసుకుని తింటే చాలా మంచిది. మొండి వ్యాధులు కూడా తులసితో తగ్గుతాయని చెప్తారు. అలాగే చర్మ సౌందర్యానికి కూడా తులసిని ఉపయోగించవచ్చు. తులసి ఉన్న చోట ఎలాంటి చెడు శక్తులు నిలబడలేవు. వాస్తు దోషాలు ఉన్న చోట తులసి బ్రతకదు. ఇంత గొప్పది కాబట్టి శ్రీకృష్ణుడు తులసి వనాన్ని తన బృందావనాన్ని చేసుకున్నాడు. కృష్ణ తులసి, శ్రీ తులసి రెండు రకాలు. ఎక్కువగా శ్రీ తులసిని పూజిస్తారు. పూజించే మొక్క నుండి ఆకులు కోయకుండా వేరుగా ఇంకో మొక్కను పెంచుకుని దాని ఆకులు తీసుకోవచ్చు. తులసి ఆకుల రసం కొద్దిగా తీసుకుని ముఖానికి రాయటం వలన మొటిమల తాలూకు మచ్చలు, వాతావరణ కాలుష్యంతో వచ్చే మచ్చలు తగ్గి చర్మం శుభ్రంగా ఉంటుంది. కొన్ని తులసి ఆకులు తీసుకుని శుభ్రం చేసి నీడలో ఆరబెట్టి పొడిగా చేసుకుని తల దిమ్ముగా ఉన్నప్పుడు ఆ పొడిని చిటికెడు ముక్కు ద్వారా పీలిస్తే తుమ్ముల రూపంలో తలదిమ్ము తగ్గుతుంది. రాత్రిపూట తులసి ఆకులు నీళ్లలో వేసి ఉంచి పొద్దున్నే ఆ నీటితో నోరు పుక్కిలిస్తే చిగుళ్ళు దృఢంగా ఉండి నోటి దుర్వాసన తగ్గుతుంది. అలాగే నీటిలో కొన్ని తులసి ఆకులు శుభ్రం చేసి వేసి ఉంచి ఆ నీటిని తాగితే శరీరంలో ఉండే హానికర సూక్ష్మక్రిములు నశిస్తాయి. ఇంకా మనం పూజించే తులసి మనం ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మన ఇంటి పెద్దగా భావించి నమస్కరించి వెళ్ళి వస్తామని చెప్పి బయలుదేరితే ప్రకృతితో విలీనమై ఆ శక్తి మన వెంట ఉండి కాపాడుతుందని ఒక నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.